నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. రీసెంట్గా జక్కన్న రాజమౌళి చేసినటువంటి వ్యాఖ్యలు హిందూ సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా ఉన్నాయంటూ చాలామంది ఆయన మీద చాలా విమర్శలు చేశారు. ముఖ్యంగా జై హనుమాన్ ఆయన భక్తులు కానీ లేకపోతే హనుమాన్ గురించి ఇలా మాట్లాడడం ఆయన కించపరచడం కరెక్ట్ కాదని కూడా మాట్లాడారు. మరి అదే సినిమాలో వారణాసికి సంబంధించి ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. మరి దేవుడి సినిమా తీసి దేవుడి మీద నమ్మకం లేకపోవడం ఏంటి అని అంటున్నారు. ఇది పక్కన పెడితే ఇప్పుడు ఆ సినిమాలో రాముడు క్యారెక్టర్గా మహేష్ బాబు చాలా రోజుల తర్వాత ఒక డివోషనల్ క్యారెక్టర్లో అయితే చేస్తున్నారు. మరి ఈ ఆధ్యాత్మికమైనటువంటి క్యారెక్టర్ రాముడికి ఎట్లా సూట్ అవుతుంది, మరి ఆయన జాతకం ప్రకారం ఈ సినిమా ఎట్లా ఉండబోతుంది అని అవన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సహస్ర.
గురుగారు, మీరు చూస్తారు కదా, జక్కన్న ఇష్యూ ఒకటి ఆ మధ్యన బాగా రైజ్ అయింది. ఇక మహేష్ బాబు అయితే రాముడిగా సెట్ అయ్యాడా లేదా అనే ప్రశ్న ఇప్పుడు మొదలైంది. ఎందుకంటే క్రైస్తవ మతంలో ఉన్నటువంటి జీసస్ ఫొటోస్ని పెట్టుకొని చూస్తే కరెక్ట్ యాప్ అన్నారు. అయితే రాముడు సెట్ కాడేమో అని ఇంకొంతమంది కామెంట్ చేస్తున్నారు. మీరు చెప్పండి, ఇప్పుడు ఈయన ఈయన అంటే ఎట్లా ఉండబోతుంది వారణాసి సినిమాలో ఈయనది?
మహేష్ బాబు శ్రీరామచంద్రుడిగా సరిపోతాడా సరిపోడా అని జక్కన్న గారు, మన రాజమౌళి గారు టూ ఇయర్స్ కృషి చేశాడు. బాహుబలి సినిమా అప్పటి నుంచే మహేష్ బాబు మీద కన్ను పెట్టాడు. అసలు రామచంద్రుడు ఇలా ఉంటాడని ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. ఎన్టీ రామారావు గారు వచ్చి ఆ పాత్రలు వేసినప్పుడు ఓహో రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడు ఇలా ఉంటాడని మనకు తెలిసింది. అందుకని ఆ పాత్రల కోసం పుట్టబడిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఏ దేవుణ్ణైనా సరే ధ్యాన శ్లోకంతో చూడాలి. ధ్యాయే తాజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమల దళస్పర్ధి నేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖ కమల మిలల్లోచనం నిరదాభం నానాలంకార దీప్తం దదతమురజటామండలం రామచంద్రం. ఇది రాముల వారు యొక్క లక్షణాలు. దీన్ని బట్టి ఇలాగే ఉంటాడు రాముడు అన్నారు. ఏమిటి? ధ్యాయేత్ ఆజానుబాహుం. రాముడు ఆజానుబాహుడు. ఆజానుబాహుడు అంటే మోకాళ్ళకి దాటి కాళ్ళు వస్తాయి. ఒక్క సీనియర్ ఎన్టీఆర్కే వస్తాయి, మళ్ళీ అలాగా ఒక్క మహేష్ బాబుకే వస్తాయి. ఏమైనా డౌట్ ఉంటే వీళ్ళు నమ్రతాను అడుగు చెప్పుద్ది.
కాళ్ళు దాటి
మోకాళ్ళకి దాటి ఈ కాళ్ళు వస్తాయి నుంచుంటే, మనందరికీ మోకాళ్ళ పైనే ఉంటాయి. ఇది రాజమౌళి చూస్తాడు. ధృతశరధనుషం, ధనుస్సు పట్టుకుంటాడు, అంబల పదవి పట్టుకుంటాడు. అల్లూరి సీతారామరాజులో వాళ్ళ డాడీ సూపర్ స్టార్ కృష్ణ పట్టుకుంటే అబ్బా అల్లూరి సీతారామరాజు వచ్చాడు రా బాబు అనుకున్నారు. అటు ఎన్టీ రామారావు గారికి నప్పింది, ఇటు సూపర్ స్టార్ కృష్ణ గారికి కూడా నచ్చింది నప్పింది. అలా మన మహేష్ బాబు అది చూసినప్పుడు వాళ్ళ ఫాదర్ సరిపోయింది కదా, మనవాడికి కూడా సరిపోద్ది అనుకున్నాడు. ఈ లోపల బిజినెస్ మ్యాన్ సినిమా వచ్చింది. బిజినెస్ మ్యాన్ సినిమాలో ఏమంటాడు ఆయన, ఈ యొక్క ఇది ఏమిటది, వంద మంది తుపాకులు పట్టుకొని మనం నుంచుంటే ఆ సైన్యాన్ని జస్ట్ ఊహించండి అంటాడు.
ఉమ్.
ఏదో స్కూళ్ళు, కాలేజీలు, మెడికల్ షాపులు ఫ్రాంచైజీలు ఇస్తారు చూడు బ్రాంచీల కింద, అలా క్రైమ్ని ఎక్స్పాండ్ చేసేద్దాం, మన క్రైమ్ బిజినెస్ని ఫ్రాంచైజీలు ఇచ్చేద్దాం అంటాడు.
ఉమ్. ఉమ్.
అని వంద మంది గన్నులు పట్టుకుంటుంటే ఆ గన్నులు పట్టుకుని నడుస్తుంటే రామ సైన్యం కనబడింది. వాళ్ళంతా మంచి కోసమే కదా పాటుపడ్డారు, హీరో ఎప్పుడు కూడా మంచి కోసమే కదా చేస్తాడు, వెనకాల గ్యాంగు.
ఉమ్. ఉమ్.
సో అబ్బా రామ సైన్యంలా ఉంది అని చెప్పి జక్కన్న గారు రెడీ చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళా పోకిరిలో కృష్ణ మనోహర్ ఐపీఎస్, ఏ రామ మనోహర్ ఐపీఎస్ అని పెట్టొచ్చు కదా, లేదు.
ఉమ్.
ఎందుకని ఆయన మన వాడికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఆయన తెల్లగా పొడుగ్గా ఉన్నప్పటికీ కూడా శ్యామకాది చూడు, శ్యామకాయమాదిదేవం అక్షరం నిరామయం.
ఉమ్. ఉమ్.
ఎవరు? మహేష్ బాబు.
ఉమ్.
ఆ వర్ణన ఏంటంటే నల్లగా వేషం వేసినప్పుడు సాక్షాత్తు శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా పబ్లి ఆ జక్కన్న కళ్ళల్లో పడింది. అలాగే ఆయన ఏం చేస్తాడు, నా ఎలా ఉంటాడట, ధ్యాయే దాజానుబాహుం దృచచరినిషం బద్ధ పద్మాసనస్థం.
ఉమ్.
వాళ్ళిద్దరు మెడిటేషన్లు చేసుకుంటారు రోజు పాపం. ఎప్పుడైనా మహేష్ బాబు ఏ ఫంక్షన్ కన్నా అనవసరమైన ఫంక్షన్లకు వస్తాడా? వచ్చి ఎవరినన్నా అంటాడా? పోనీ ఎవరినన్నా క్రిటిసైజ్ చేస్తాడా, విమర్శిస్తాడా? Very decent boy, chocolate boy. అందువలన ఇప్పుడు నమ్రత ఎందుకు చేసుకుంది అనుకుంటున్నా? పొడుగ్గా తెల్లగా ఉన్నాడు అనుకుని చేసుకుంది అనుకుంటున్నావా? కాదు, ఆయన కళ్ళు ప్రసన్నం.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు కూడా కోపంగా ఉంటాడా? ఉండడు. ఎప్పుడు నవ్వుతూ జోకులేస్తూనే ఉంటాడు. జూనియర్ ఎన్టీఆర్ అడుగుతాడు ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబుని, పోకిరి సినిమాలో ఇలా ఇలా పరిగెడతాడు కదా, ఇలా ఇలా పరిగెడతావు కదా నువ్వు, థ్రెడ్ మిల్ కదా అలాగే పరిగెడతావా అంటే ఈయనేమంటాడు, నేను అలాగే పరిగెడతానే బాబు, మామూలుగా పరిగెడతాం, మా ఇంట్లో అలా పరిగెడితే మా సితార మా పిల్లలు జడుచుకుంటారా బాబు అంటాడు.
ఉమ్.
అంత మంచోడు అనమాట. అంటే మాట్లాడడం కూడా రాదు పాపం మహేష్ బాబుకి, అభం శుభం తెలీదు, అంత ఓపెన్గా ఉంటాడు. Is a gentleman and mister perfect man.
ఉమ్.
అలాగే నా నా అప్పుడు అందరు హీరోలు చూడు టక్కింగ్ చేసుకుని వెళ్తారు.
ఉమ్.
ఎప్పుడైనా మహేష్ బాబు టక్ చేయడం చూసాను?
ఉమ్.
ఏం లేదు, ఫార్మల్గా వెళ్తాడు.
అవును,
ఎప్పుడు నానా అలంకారం, అసలు ఏ డ్రెస్ అయినా మహేష్ బాబు వేసుకున్నాడు అనుకో, అందరి అందరికీ డ్రెస్ అందమిస్తుంది ఎవరికి?
అందరు కానీ డ్ర డ్రెస్కి అందం ఇస్తారు.
హీరోలకు. కానీ ఈయన డ్రెస్కే అందమిస్తాడు మహేష్ బాబు. Handsome boy. ఇప్పుడు ఆడపిల్లలందరూ కూడా, ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఎవరినైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎలా ఉండాలంటారు?
మహేష్ బాబు లాగా ఉండాలి
మహేష్ బాబులా ఉండాలంటారు. కానీ ఇంకో పేరు చెప్పరు కదా. అంటే అది బ్రాండ్, సరదాగా అభిమానం మీద అంటారు.
అలాగే.
అలా ప్రేమ బ్రాండ్ అయిపోయింది అది, ఆ డైలాగ్ వచ్చేసింది.
కానీ అది బ్రాండ్ అయిపోయింది ఇప్పుడు మహేష్ బాబు లాంటి
అందుకే నా నా మీరందరూ అలాగ అనుకున్నారు కాబట్టి అది విని నమ్రత ఏం చేసింది, ఓ మహేష్ బాబుని చేసుకుంది.
మహేష్ బాబు.
ఓహో అందరూ అభిమానిస్తున్నారు అని చెప్పి ప్రే ప్రేమించి చేసుకుంది. ఆ తర్వాత ఆయన ఎప్పుడు కూడా ఎవరిని ఎలాగైతే అండో, ఇంగ్లీష్ కూడా చూడు ఎంత బ్యూటిఫుల్ చేస్ట్ సింపుల్ ఇంగ్లీష్ మాట్లాడతాడు. అలాగే simple living and high thinking. అప్పుడు రాముడి యొక్క లక్షణం ఏంటి? వాళ్ళ అన్నను బ్రహ్మాండంగా చూసుకుంటాడు, అన్నదమ్ముల్ని. నరేష్ని బాగా చూసుకున్నాడా లేదా?
రమేష్ నేను. ఆ తర్వాత తల్లి విజయ నిర్మల, కైకేయి సుమిత్ర అని ఇద్దరిని కూడా బ్రహ్మాండంగా చూసుకుంటాడు. సవత్తల్లేన విజయ నిర్మలను బాగా చూసుకున్నాడా లేదా?
అవునవును.
మాట జవదాటలేదు. తండ్రి మాట, దశరథుడి మాట ఏ రోజైనా జవదాటాడా మహేష్ బాబు?
దా దాటలే.
సూపర్ స్టార్ కృష్ణ గారి మాట ఎప్పుడూ జవదాటలేదు. అలాగే క్రైములు చేయడం రాదు మహేష్ బాబు. సినిమాల్లో మాత్రం పాస్ పోయిస్తాడు అందరినీ. బిజినెస్ మ్యాన్ ముంబైకి పాస్ పోయించడానికి వచ్చానంటే ఎవడి దెబ్బ అయితే కొడితే మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండు అని. నిజంగానే సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్స్. అందువలన ఈ సినిమా కూడా మొత్తము ఆయన నవకమల మిలల్లోచనం నీరదాభం అంటే అప్పుడే ఫ్రెష్గా వికసించినటువంటి తామర పుష్పాలు తీసుకుంటే, ఇలా తీసుకుంటే ఆ తామర పుష్పాలన్నీ కూడా ఫ్రెష్గా వికసిస్తాయి చూడు కళ్ళు, అంత ఫ్రెష్గా మహేష్ బాబు కళ్ళు ఉంటాయి, ఎప్పుడు అలసిపోడు అనమాట. సో ఫ్యామిలీకి ఒక టైం ఇస్తాడు, ఆ టైంనే స్పెండ్ చేస్తాడు ఫ్యామిలీ మెంబర్స్తో. And he was a very disciplined person. అలాగే డిసిప్లిన్డ్గా తన పిల్లల్ని పెంచడం. అంతేకాదు మంజుల కూడా అంతే, సూపర్ స్టార్ కృష్ణ కూతురు కూడా మంజుల కూడా నో కాంట్రవర్సీస్. ఆ ఫ్యామిలీ అటువంటిది, మంచివాళ్ళు వాళ్ళు. కాబట్టి అభిమానులు ఇక మన సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు అంటే పోటీలు పెట్టుకోవడం అలాంటివి ఏముండవు, ఫైటింగ్లు, సేవ సేవ సేవ. అసలు దత్తత అనే పదం కోసం మహేష్ బాబు పుట్టాడు. దత్తత ఊరు తీసుకున్నాడు, బుర్రిపాయలని దత్తత తీసుకున్నాడు. అందుకే ఆ సినిమాలో డైలాగ్ మిమ్మల్ని అందరినీ దత్తత తీసుకుంటావు, కేవలం ఊరిని కాదు మనుషులను కూడా దత్తత తీసేసుకుంటారంటాడు. తాట తీస్తా మీరు నా కోసం మారకపోతే అంటాడు. నిజమది. ఐదు వందల ఆపరేషన్లు చేయించాడు మహేష్ బాబు, గుండె ఆపరేషన్లు.
అవును.
ఊరిని దత్తత తీసుకున్నాడు. ఎవరు చేస్తారమ్మా ఈ పనులన్నీ కూడా? అందరూ ఎంత చిన్న చేసి నేను ఇది చేశాను అది చేశానని బిల్డప్లు ఇస్తారు. అసలు ఏది కూడా బయటికి చెప్పుకోడు. ఆ విధంగా ఎన్టీ రామారావు గారి తర్వాత మళ్ళీ మహేష్ బాబు గారికే రాముడి లక్షణాలన్నీ కూడా నప్పుతాయని చెప్పే అందువలన ఆ యొక్క పాత్రని మహేష్ బాబుకి ఇవ్వడం జరిగిందనమాట జక్కన్న. అందులో చిన్నమస్తాదేవిని చూపిస్తారు, మణికర్ణికా ఘాట్ని చూపిస్తారు కాశీలో. మళ్ళీ ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాలాగా గతంలోకి వెళ్ళిపోయి మళ్ళీ త్రేతాయుగంలోకి మహేష్ బాబు వెళ్ళిపోయి మళ్ళీ మోడర్న్ చాక్లెట్ బాయ్ లాగా మళ్ళీ హీరోయిన్స్తో ఉంటూ అంతా కూడా చాలా బాగుంటుందమ్మా.
చూడాలి, ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు.
వెయ్యి కోట్ల పైనే కలెక్షన్, అందులో డౌట్ లేదు.
ఓకే, తప్పకుండా. Thank you గురువు గారు.
Thank you అమ్మా.